అమ్మా, అరే అరే చెప్పురా, నిన్న మనం వెళ్ళిన రెస్టారెంట్ ఎంత బాగుండే.
అది బాగుంది, వెళ్దాం దానికే.
మమ్మీ నేను చెప్తున్నాను, రేపు వెళ్దాం ఓకేనా? ఏ ఊరికే ఓకే, రేపు లంచ్కి పోదామా మళ్ళా?
ఓకే ఓకే, వెళ్దాం వెళ్దాం, నో ప్రాబ్లం. హలో హలో, అరే సిగ్నల్ రావట్లేదురా. ఆ ప్రాజెక్ట్ విషయం ఏమైందిరా అది?
ఏమే, నా ఫోన్కి ఎప్పుడు సిగ్నల్ ప్రాబ్లం రావట్లేదు, మరి వీడికెందుకు వస్తుంది?
వారిది వేరే నెట్వర్క్ కదమ్మా, అందుకే.
వేరే నెట్వర్కో వేరే ఎవ్వరమో ఎవడికి తెలుసు?
వసే అమ్ముందే, నేను నీకు తర్వాత కాల్ చేస్తా, బాయ్. ఇదొక్కటి ఎప్పుడు.
చెప్పు మరి, ఇంట్లో తిని తిని నాకైతే బోరు కొడుతుందబ్బా.
సరే నీ ఇష్టం.
ఏంటి మరి ఏం డిసైడ్ చేశారు?
వెళ్తున్నాం రా, నీకు ముందే చెప్తున్నాను.
ఎవర్రా ఫోను?
అదే మన రవిమా, రవి.
ఓ రేవా, ఓకే.
వీడికేంటి ఇన్నిసార్లు ఫోన్లు వస్తున్నాయి?
ఏరా ఇప్పుడెవరు?
ఇప్పుడు నిజంగానే రవిమా?
చచ్చాడు పో,
అంటే ఇందాక ఉత్తితిరవా?
దొరికిపోయాడు.
అది కాదు, నువ్వు నీ అనుమానాలు ఎక్కువైపోయినా నీకు. రవి, చెప్పురా చెప్పు.
ఇందాక సిగ్నల్స్ లేవన్నాడే, ఇప్పుడు ఎలా వచ్చిందబ్బా?
అరే అదేం లేదురా బాయ్, మొన్న ఏదో పంచాయతీ ఉండే కానీ.
మమ్మ డౌట్ వచ్చేలా ఉంది, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి.
ఏడున్నావు? ఆఫీస్లో ఉన్నావా?
అరే సిగ్నల్స్ వస్తున్నాయా?
ఈ హలో హలో,
ఎన్నిసార్లు చెప్పాను, వింటాడా నా మాట? నెట్వర్క్ మార్చమని చెప్పి.
నాకెందుకో వీడికేదో కొత్త అమ్మాయి తగులుకుందని అనుమానంగా ఉంది.
మా నువ్వు టెన్షన్ పడకు, నాకు 2 రోజులు టైం ఇయ్యి, తీవ్రంగా పరిశీలించి మ్యాటర్ ఏంటో చెప్తా, ఓకేనా?
సరే.
సరే, నాకు ఆకలి వేస్తుంది, ఏదైనా తీసుకొని రాపో.
తిన్నావు బేబీ? ఏం తిన్నావు? ఇప్పుడు నీకు ఒకటి ఇస్తా.
నేను నీకు ఒక్కటిస్తా,
నువ్వేందే ఇక్కడ?
మమ్మీ పంపిన నీ సంగతి ఏదో తెలుసుకోమని చెప్పి. అయినా దానికి అర్థం కాదు, ఒకసారి ఫోన్ కట్ చేసి ఊకూకి ఎందుకు చేస్తుంది? దిమాగ్ గిట్ట ఖరాబ్ అయిందా దాన్ని? అయినా మమ్మీకి నీ సంగతి తెలియాలి, బుక్కలు ఇరగొట్టి ఇంట్లో కూర్చోబెడుతుంది.
మమ్మీకి ఎట్లా తెలుస్తుంది నువ్వు ఉండంగా?
నేను ఉన్నాను కాబట్టి బతికిపోయినావు కానీ ఇన్ని రోజులు. బై the way, 2 days ట్రిప్కి వెళ్తున్నాను, డాడీ దగ్గర మేనేజ్ చెయ్యి.
నాన్నకు తెలిస్తే
నువ్వు ఉన్నాక ఎట్లా తెలుస్తుందిరా?
సరే డీలా?
Yup, deal. Yeah.
అవును, నువ్వేమో మమ్మీ ఫేవరెట్, నేనేమో నాన్న ఫేవరెట్. మన ఇద్దరం Partners in Crime అని తెలిస్తే వాళ్ళు ఏమవుతారు?
మన ఇద్దరిని చంపి వాళ్ళిద్దరు క్రిమినల్స్ అవుతారు. సరే మేనేజ్ చెయ్యి.
జాగ్రత్త. నా ఫోన్ ఛార్జింగ్ నుంచి పీకేసింది.
నేనే డౌటా? ఏమ్రా ముక్కుబ్బిస్తున్నావు? ఫస్ట్ వేలు దించు, కిందకి దించు, దించు చెప్తున్నాను కదా.
నేను కష్టపడి ఛార్జింగ్ పెట్టుకుంటాను. నేను పబ్జి ఆడుకో.
ఏమనుకుంటున్నావు నువ్వు? పొడుగున్నావు అని ఓవర్ యాక్షనా? నేను ఎక్కలేను అనుకున్నా.
నిన్ను గుద్దుతా.
ఏ బా పోరా బరాబర్ మాట్లాడతా, ఏ చెప్పుకో.
ఏంది ఏంది చెప్పుకోబే. చింతాకు చిత్తి చిత్తి చేత పొట్టే.
ఇదేంటి నన్నేనా వీడు అనేది? నాన్న నువ్వు అన్నది పొట్టి ఇప్పుడు
ఏ డౌటా?
బర్ర బాడీకి అసలు.
ఆపండి, ఎప్పుడు చూసినా ప్రతి చిన్న విషయానికి కొట్టు చేస్తూనే ఉంటారు. ఇదిగో తీసుకో.
ఇదెందుకు ఇప్పుడు?
గంట ఇచ్చిందేంటి?
నేను ఆరేసిన బట్టలు తీసుకుని 10 నిమిషాల కిందకు వస్తాను. ఈలోగా ఎవరో ఒక్కరే మిగలాలి, లేదంటే ఇద్దరిని వేసేస్తాను.
నువ్వు నీ ఓవర్ యాక్షన్.
సారీ అమ్మా.
సారీ అమ్మా, ఇంకొకసారి రిపీట్ చేయము.
గుద్దు.
ఇలా కాదురా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు.
ఏంటి?
ఏయ్!